శ్రీ శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణ నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. దేవతల వాహనాలు ఖగోళ శాస్త్రంలో ఉన్నటువంటి అన్నిటి కూడా ఆకారాలుగా మనకు కనిపిస్తాయి అని అంటూ ఉంటారు. ఖగోళ దృశ్యాలకు ప్రతీకలు అంటారు. జ్యోతిష్ శాస్త్రంలో ఈ విషయం స్పష్టంగా చెప్పారు. ఈ దృష్టితో చూస్తే ఖగోళవేత్త ఇంకా జరగాలి. గరుడు, గరుత్మంతుడు విష్ణుపద ప్రాంతమందలి గరుడాకార నక్షత్రం సముదాయం. ఈ సముదాయం బట్టి విష్ణుమూర్తి వాహనము గరుడు అంటారు. హంస, ఎప్సిలాన్ సౌజ్ఞగా నాలుగు నక్షత్రాలు కూడా బ్రహ్మ ప్రతీక. హంస ఎప్సిలాన్ అని నాలుగు నక్షత్రాలు కూడా అంటే ఏంటి? అక్కడ ఉన్నటువంటి హంసాకార నక్షత్రాలు సముదాయం బట్టి బ్రహ్మ యొక్క వాహనం హంసని. హంస అంటే హంస్ స అని వైదికోచ్చారణం. హంగ్ స అని వైదికోచ్చారణం. ఐరావతం పెగనస్ సంజ్ఞగా నక్షత్ర ప్రాంతమున కలదు ఐరావతం. ఈ ఐరావత నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం అధిపతి దీనికి ఇంద్రుడు అధినేత. దీన్ని ఆల్ఫా అంటారు. ఇంద్రుని వాహనంలో ఐరావతం ఒకటి. అలాగే మేషం కృత్తికా నక్షత్రానికి అధిదేవత అగ్ని. పిల్లకోడని కూడా జానపద వ్యవహారం. కృత్తికా నక్షత్ర సముదాయం క్రింది మేషరాశిని బట్టి అగ్నికి మేషం వాహనం. ఇక మహిషం భరణి నక్షత్ర సముదాయానికి అధిపతి యముడు. భరణి 28, 29 సంవత్సరం నక్షత్రాలు. భరణి 28, 40 ఈ సంజ్ఞలతో ప్రాంతంలో మహిషాకార నక్షత్ర సముదాయంతో ఉంటుంది అని పూర్వులు దర్శించారు. లేకపోతే రాయరు కదా. కనుకనే యముని వాహనం మహిషమని వ్యవహరించబడింది. నరుడు కుబేరుని యొక్క వాహనం. మనుష్య ధర్మో ధనదః పౌలశ్చో నరవాహన అంటాడు. అదే వామనం కోసం. వాయులోకం నాకు ఉత్తర దిక్కులో కుబేరలోకం ఉంది. కాశీఖండంలో కూడా విషయం చెప్పాడు నాలుగో ఆశ్వాసంలో కూడా సందర్భంలో. ఇంకా 2-3 చోట్ల చెప్పాడు వాయులోకం గురించి. ఇంకా వాయులోకం స్వాతి నక్షత్ర ప్రాంతం. ఇది ఉత్తరాకాశంలో నరుని యొక్క ఆకారంలో నక్షత్ర సముదాయంతో ఉంటుంది. దీన్ని బట్టి కుబేర వాహనం నరుడనే వ్యవహారం కూడా కలిగి ఉంది.
మకరం. ఈ మకరం శతభిషానికి అధిపతి వరుణుడు. శతభిషం శత అంటే 100లో వైద్య సమానం అర్థం. ఇది కుంభరాశిలో ఉంది. కుంభరాశి కింద గోచరించే మకర రాశిని బట్టి వరుణునకు వాహనం మకరం అని చెప్పింది. ఇక హరిణం వారి స్వాతి నక్షత్రానికి అధిదేవత వాయుదేవుడు చెప్పుకున్నాం కదా వాయులోకంలో అని ఆల్ఫా బుట్స్. ఈ నక్షత్ర ప్రాంతమైన హరిణాకారం నక్షత్రం గుర్తించి హరిణాకార నక్షత్రాన్ని గుర్తించి వాయువుని ఒక హరిణము అని, హరిణం వాహనం అని అంటూ ఉంటారు కదా. అలా మూల అశ్విని అశ్వం గుర్రం మూల నక్షత్రమునకు అధిపతి నిరృతి. వృశ్చిక రాశి తోకలోని చుక్కలు ఉంటాయి అశ్విని. నిరృతికి వాహనం గాడిద అంటారు. పెగనస్ సంజ్ఞ గల చుక్కలో ఇంద్రుని యొక్క వాహనం కనుక ఉచ్చేశ్వరం ప్రసిద్ధి. పేదాశ్వ విఘ్నస్ అని కూడా అంటూ ఉంటారు దీని అంటారు. దక్షిణాకాశంలో అశ్వతర మండలం ఉంది, దాని లాటిన్ పేరు అంటారు. ఆ అశ్వతరం అనగా కంచరగాడిద. మగగాడిదకు నాడు గుర్రమునకు పుట్టింది కంచరగాడిద. మగగాడిదకు ఆడుగాడిద పుట్టింది కంచరగాడిద. ఈ అశ్వతర మండలమునకు వేదకాలంలో ఆశ్వినేయులనితో సంబంధం కనిపిస్తుంది. తర్వాత నిరృతితో సంబంధం ఏర్పడి ఉంటుంది. నిర్వృతి ద్విజగ కృష్ణ వస్త్రస్తు గర్ధపోపరి సంస్థిత అని కాళిక పురాణంలో కూడా అక్కడ ఉంది. నిర్వృతికి వాహనము అశ్వము అనుటకు ప్రమాణం కనిపించట్లేదు. అశ్వతరమనే అశ్వమని ఉండవచ్చు. వృషభానికి మిథున రాశి కింద మనకు కనిపిస్తుంది. వృషభ రాశిని బట్టి శివుడు వాహనం వృషభం. మిథునం పార్వతీ పరమేశ్వరుల మిథునం. ఇది ఈశానుకు వాహనముగా చెప్పారు. కుబేరలోకమునకు మీద ఈశాన్యలోకం ఉంది. అక్కడే ఏకాశరుద్రులు, అక్కడ ఉంటారు ఏకాశరుద్రులు అనే విషయం కాశీఖండంలో 4వ ఆసుపత్రిలో కూడా చెప్పాడు. అలాగే మేకపోతు, మేక సద్దపో మేక గండన పోతన గారును తిరియ పురుషాఖ్యో అని కూడా ఉంది అని చెప్పింది.